ముందుగా దేవాదేవునికి నా వందనాలండి. ఈ అవకాశం ఇచ్చిన సిఆర్ గారికి నా వందనాలండి. పాస్టర్ గారికి, పాస్టర్ గారికి కూడా నా వందనాలండి. పిసిసి గారికి, ట్రెజరర్ గారికి, సంఘ పెద్దలకి, స్త్రీల సమాజం వారికి అందరికీ నా వందనాలండి. కూడి వచ్చిన మీ అందరికీ నా వందనాలండి. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరపు యూత్ యూత్ సండే కొరకు ఇచ్చిన అంశం ఏంటంటే క్రీస్తునందు విశ్వాసంలో ఎదుగుట. ఎదుగుట అనగా ఫలించుట. అంజూరపు చెట్టు అనగా ఇశ్రాయేలు జాతికి సూచనగా ఉంది. అరణ్యంలో ద్రాక్ష పండ్లు దొరికినట్లు ఇశ్రాయేలు వారు నాకు దొరికిరి. చిగురుపెట్టు కాలమందు అంజూరపు చెట్టు తొ- మీద తొలి ఫలములు దొరికినట్లు మీ పితరులు నాకు దొరికిరి. మార్కు సువార్త పదకొండవ అధ్యాయము.